మీటీవీ ఇది టీవీ నా పేరు ఏ సాయి కృషి నేను మల్కాజ్గిరి కాన్స్టిట్యువెన్సీ నుంచి వచ్చాను నేను పుట్టింది పెరిగింది మొత్తం హైదరాబాద్ నేను ప్రజెంట్లీ రహేజా మైండ్ స్పేస్ వెరైజన్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను ఈరోజు నేనేం మాట్లాడదలుచుకుంటున్నాను అంటే మనం నా నేను ఇక్కడి వరకు వచ్చానంటే ఫస్ట్ నా లైఫ్లో ఏమేం ఫేస్ చేశాను ఈ ఈ ఆడిషన్ ఈ జనసేన పార్టీకి వచ్చానంటే ఈ పార్టీ నాకు ఒక ఇట్ హెస్ గివెన్ మీ అ ఫ్యూచర్ టు థింక్ సో ఐ హవ్ కమ్ హియర్ బికాజ్ దిస్ పార్టీ హాస్ గివన్ మీ సో దట్ విత్ మై థాట్స్ ఐ కెన్ ఐ కెన్ కాంట్రిబ్యూట్ టు ద కంట్రీ దిస్ ఇస్ ద ఓన్లీ పార్టీ విచ్ ఎంకరేజెస్ యూత్ యూత్ ఇప్పుడు చూసారంటే మీరు ఏ ఇంకో ఏదైనా పార్టీ పెట్టానా అనుకోండి ఏదైనా పార్టీ మీటింగ్ పెట్టారనుకోండి నో అదర్ యూత్ విల్ షోస్ దట్ మచ్ ఇంట్రెస్ట్ So this party has given us uh, a gateway open so that we can contribute ourselves to the country. So here, what I wanted to discuss is, I have come here uh, to give uh, uh, what what is our education system and what I have faced and wh what we can do to change what is our present education system. It's like from small we will be uh, we are like. Uh, స్కూల్ మన మన ఏజ్లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే ఎంతో మంచిగా అనిపించేది ఇట్ లైక్ ఫర్ గేమ్స్ ఎవ్రీథింగ్ వీ యూస్ టు హ్యావ్ బట్ నౌ వాట్ దే హ్యావ్ మేడ్ ఓన్లీ స్టడీస్ అండ్ దట్ టూ స్టడీస్ హౌ దే ఆర్ మేకింగ్ పీపుల్ హౌ దే మేకింగ్ చిల్డ్రన్ టు స్టడీ ఆ బట్టి కొట్టిస్తున్నారు ఏదేదో చేస్తున్నారు దట్ ఈస్ నాట్ ద రైట్ వే దే ఆర్ టేకింగ్ అవుట్ ద చైల్డ్హుడ్ ఫ్రమ్ ద స్టూడెంట్స్ సో ఐ వాంట్ వాంట్ టు టెల్ లైక్ education system in our country should be made somewhat change. especially i feel the south indian education system need to be changed. it is like rather to concentrate on marks or everything. we should concentrate on the student, what he's particularly interested in. if we know the interest of the students, we can change them. we can make a good uh, contributor to the country. now, india is a country where we have so much population, but నో మెడల్స్ ఇన్ ఎనీ ఆఫ్ ది స్పోర్ట్స్ నో మెడల్స్ సచ్ హై పాపులేషన్ షుడ్ బీ ఇట్ కెన్ బ్రింగ్ మెనీ లాట్ చేంజెస్ బట్ హియర్ వీ జస్ట్ నథింగ్ వీ డూ వీ జస్ట్ మేక్ స్టూడెంట్స్ టు గో టు స్కూల్ బట్ ఎవ్రీథింగ్ నథింగ్ నాట్ మోర్ దెన్ దాట్ సో దిస్ ఎడ్యుకేషన్ సిస్టమ్ షుడ్ బీ చేంజ్డ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ బే టీవీ ఇది మేటి